ఫ్రెండ్స్, మీ అందరికీ తమసోమా జ్యోతిర్గమయ వర్క్షాప్కి సకుటుంబ పరివార బంధుమిత్ర సమేతంగా హృదయపూర్వక ఆహ్వానం. మరి ఈ వర్క్షాప్కి కొత్త వాళ్ళైతే శక్తి రిసీవ్ చేసుకోవడానికి వస్తారు. మరి సీనియర్ మెడిటేటర్స్ అయితే చక్కగా శక్తిని అందరికీ పంచుతూ పెంచుకుంటూ మల్టిప్లై చేయడానికి వస్తారన్నమాట. మరి ఇందులో ఒక మొదటి 3 రోజుల్లో భౌతిక శరీరం శక్తి పెరుగుతుంది, ఆరోగ్యము ఏ నొప్పులున్నా వెళ్ళిపోతూ ఉంటే చాలా చక్కగా మరి కళ్ళ గంతలు కట్టుకుని చేయడం వల్ల శరీర శక్తి పెరుగుతుంది. నెక్స్ట్ ఒక రోజు సేవ చేసి మళ్ళీ ఇంకొక 3 రోజులు చేస్తే అప్పుడు మనోబలం పెరుగుతుంది. ఆలోచనలు వస్తున్న కట్ చేసి శ్వాస మీద ధ్యాస పెట్టి ఆ టెక్నిక్ ప్రాక్టీస్ చేస్తే చాలా will power పెరుగుతుంది. తర్వాత మళ్ళీ ఒక రోజు సేవ చేసి తర్వాత మళ్ళీ 3 రోజులు ధ్యానం చేసినప్పుడు అప్పుడు ఆత్మబలం పెరుగుతుంది అన్నమాట. ఆత్మబలం అంటే ఆనందంగా ఉండటం. అది చాలా అన్ని బలాల కన్నా గొప్ప బలం ఏంటి అంటే ఆత్మబలం అని చెప్పారు. బుద్ధి బలం కన్నా గొప్పది, భుజబలం కన్నా, మనోబలం కన్నా, బుద్ధి బలం కన్నా గొప్పది ఆత్మబలం, పరమాత్మ బలం. అది పెంచుకోవడానికి మరి వీలైనంత ఉపయోగించుకోండి అవకాశాన్ని. మరి ఒక్కరితో చేస్తే ఎంత ధ్యాన శక్తి వస్తుందో, మనం ఒక్కలుగా 100 మందితో చేస్తే 100 రెట్లు ఎక్కువ వస్తుంది. 1000 మందితో ఈ ప్రోగ్రాం జరుపుకుంటున్నాం. మరి మ్యూజిక్తో పాటు మరి ఎన్నో రెట్ల శక్తి నవరాత్రుల్లో జరుపుకునే ఈ ప్రోగ్రాంకి మరి అందరూ రాండి. అలానే ఎవరికైతే అవకాశం కుదరలేదో మీ ఫ్రెండ్స్కి, మిగతా వాళ్ళందరికీ కూడా ఇన్వైట్ చేసి వర్క్షాప్ని చక్కగా మన ఆత్మ ఎదుగుదలకు చక్కగా ఉపయోగించుకుందాం. Thank you friends.